జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. గీతా మార్గానికి పునఃస్వాగతం. కర్మ సన్యాస యోగంలో ఉన్నాం. 27వ శ్లోకం. స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యం చక్షు ఏవ అంతరే భ్రువోః ప్రాణాపానౌ సమౌ కృత్వా నాసాభ్యంతరచారిణౌ. ఇది శ్లోకం. దీంట్లో స్పర్శ యొక్క బాహ్య విషయాన్ని బయటనే విడిచిపెట్టేయమన్నారు. స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యం. తర్వాత దృష్టిని భ్రుకుటి మధ్యలో ఉంచమంటున్నారు. చక్షు అంటే నీ చూపుని, ఏవ అంతరే భ్రువో, ఈ కనుబొమ్మల మధ్యలో మనం బొట్టు పెట్టుకునే చోట కేంద్రీకృతం చేయమని చెప్తున్నారు. అలా చేస్తే ఏం జరుగుతుంది? మనం నిత్యం అది చేస్తాం. సామాన్య జీవితంలో మనకి ఒక పెద్ద సమస్య వచ్చినప్పుడు లేదా చిన్న సమస్య, ఒక దుఃఖం మనల్ని ఆవరించినప్పుడు మనం ఒక్కసారిగా ఆ దుఃఖాన్ని అనుభవించేసిన తర్వాత కేంద్రీకృతం చేస్తాం మన దృష్టిని భ్రుకుటి మధ్యలో బొట్టు పెట్టుకునే చోట. అప్పుడు మనకు ఒక ఐడియా ఫ్లాష్ అవుతుంది. ఆ ఫ్లాష్ అయిన ఐడియాతోటి మనం చదరంగం ఆడుతూ ఉంటే ఒక మంచి స్టెప్ ఎదరికేస్తాము, లేదా జీవితంలో ఒక మంచి సొల్యూషన్ తోటి మనం యాక్టివేట్ అవుతాం. ఒక్కొక్కసారి అలా జరగదు. మనం ఉన్న మానసిక స్థితిని బట్టి మనం మన దృష్టిని అక్కడ కేంద్రీకృతం చేయలేకపోతాం. అటువంటప్పుడు ఆ దుఃఖాన్నే కంటిన్యూ చేస్తూ ఉంటాం, అనుభవిస్తూ. అర్జునుడు ఎలాగైతే కృష్ణుడి మీద ఆధారపడి బావా ఈ సమస్య నుంచి గట్టెక్కించు అని అడిగారో, అలాగే మనం కూడా మన మిత్రుణ్ణు మన బంధువును సత్వగుణంలో ఉన్నటువంటి వారిని ఆశ్రయించి బావా నాకు ఈ సమస్య వచ్చింది అని చెప్తే ఆ మిత్రుడు లేదా బంధువు సత్వగుణంతో ఆయన మనకి ఒక మంచి సలహా చెప్తారు. అది జరుగుతుంది నిత్య జీవితంలో. అయితే ఆధ్యాత్మికంగా ఇక్కడ ఎలా మనం ఫాలో అప్ చేయాలి? ఎందుకంటే బ్రహ్మజ్ఞానం పొందడానికి, అద్భుతమైన టాలెంట్ని సాధించుకోవడానికి అది గీతలో బోధిస్తున్నారు. దాని ప్రకారం రెండో పాదంలో ఉన్నట్టు మన శ్వాసను కూడా బ్యాలెన్స్ చేయమని చెప్తున్నారు. ప్రాణాపానం సమోకృత్వ నాసాభ్యంతరచారిణం. ఇది యోగా గురువుల దగ్గర నేర్చుకోవాల్సి ఉంటుంది ఈ రెండో పాదం. అయితే మొదటి పాదంలో సామాన్యుడికి ఎలా ఏం చేస్తాడో చెప్పాం, అది ఎలా జరుగుతుందో తెలుసుకుని ఋషులు ఎందుకని అలా చేయమన్నారు, ఇంకా దాన్ని ఇంకా కొంచెం బాగా ఇంప్లిమెంట్ చేయడానికి 28వ శ్లోకం కూడా చెప్పారు. కాబట్టి ఆ విషయాల్ని వచ్చే వీడియోలో చర్చిస్తాను. అంతవరకు జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.